మనం ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ అయిన నువ్వుల లడ్డుని ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అలాగే ఈ నువ్వుల లడ్లు పిల్లలకి పెద్దలకి చాలా బలమైన ఆహారం అండి. అలాగే సంక్రాంతికి ఎన్నో స్వీట్ రెసిపీస్ చేసుకుంటుంటాం. అందులో ఇది ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ అండి. ఇది గట్టిగా రాకుండా మనకి లడ్డు నువ్వులు ఉండ ఉండలనగానే కొంచెం గట్టిగా ఉంటాయండి. చిన్నప్పుడు మనం జీడీలు తింటూ ఉండేవాళ్ళం కదా, అదే నువ్వులు ఉండలని ఇప్పుడు అంటున్నారు. ఆ నువ్వులు ఉండల్ని మనం గట్టిగా రాకుండా మృదువుగా వచ్చేలాగా ఏమి ఇందులో ఇంగ్రీడియంట్ వేసామో చూసి మీరు కూడా అలాగే ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు నువ్వుల్ని ఈ విధంగా కడాయిలోకి వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా కళాయి తిప్పుకుంటూ ఈ నువ్వుల్ని చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకునే నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ నువ్వులన్నీ చల్లారేలోపు మనం స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు కానీ మూడు టేబుల్ స్పూన్లు కానీ పల్లీలు తీసుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే మనం జాగ్రత్తగా నిదానంగా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం మాడిన మనకి రుచి మారిపోతుందండి. కనుక చాలా జాగ్రత్తగా పల్లీల్ని వేయించుకొని ఇలా వేయించుకుంటూ ఇలా పొట్టు ఊడొస్తుందండి బాగా హీట్ అవ్వగానే. ఈ పొట్టు ఊడేంత వరకు మనం ఈ పల్లీల్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటున్నాం చూడండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం ఈ బెల్లం పాకాని కోసం ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం ఈ ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లోనే ఈ బెల్లాన్ని అంతా కరగనివ్వాలండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలిగి తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే మనం ఈ పాకాన్ని బాగా గట్టిపడనీయకుండా చిక్కగా కానివ్వకుండా నెమ్మదిగా తిప్పుకుంటూ ఇలా బెల్లం పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొంగుతుంది చూడండి. ఇలా పొంగిన తర్వాత మనకి బెల్లం పలచబడి మళ్ళీ చిక్కబడుతుంది. ఇలా పొంగొస్తుంది కదండి. ఇప్పుడు చూడండి, ఈ బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ బెల్లం ఇలా పాకంలాగా అయింది. ఇప్పుడు దీన్ని కలయి తిప్పుకుంటూ నిదానంగా కలర్ మారేంత వరకు తర్వాత మనం ఈ ప్లేట్లో రెడీ చేసి పెట్టుకున్న నువ్వులన్నింటినీ ఈ విధంగా నిదానంగా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అన్నీ వేసిన తర్వాత బాగా అడుగంట కలయి తిప్పాలండి. కలయి తిప్పితేనే మనకి అడుగున ఉండకుండా నువ్వులన్నీ బాగా పైకే వస్తాయి. ఇలా బాగా కలయి తిప్పుకొని తర్వాత పల్లీల పొడి రెడీ చేసుకున్నాం కదండి. ఈ కచ్చపచ్చ పల్లీల పొడిని ఈ విధంగా పప్పులు పప్పులుగా కూడా ఉండాలి. ఈ పొడిని వేసుకోవటం వల్ల మనకి లడ్డు గట్టిగా అవ్వకుండా మృదుగా ఉంటాయి. కనుక మనం ఈ పల్లీల పొడిని కూడా యాడ్ చేసుకున్నాం. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మీడియం హీట్లోనే మనం వీటిని ఇలా లడ్డూల్లాగా రెడీ చేసుకుంటే ఈ నువ్వుండలు రెడీ.